ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమం ద్వారా స్వీకరించిన అర్జీలను అత్యంత ప్రాధాన్యతగా తీసుకుని నాణ్యతతో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో పబ్లిక్ గ్రీవెన్స్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమంలో పాల్గొని జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. Joint collector C Vishnu Charan, D R O A Padmaja, special deputy కలెక్టర్లు అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన ప్రతి అర్జీని క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి నాణ్యతతో పరిష్కరించాలన్నారు. పీజీఆర్ఎస్ గైర్హాజరైన వికలాంగుల శాఖ, I T Waqf board inspector, excise గనుల శాఖ అధికారి, స్కిల్ డెవలప్మెంట్ ఉప రవాణా అధికారులను షోకాజ్ నోటీసులు జారీ చేయాలని డిఆర్ఓను ఆదేశించారు. పీజీఆర్ఎస్ కు తొంభై శాతం సమస్యలు రెవెన్యూకు సంబంధించిన భూ సమస్యలే అధికంగా వస్తున్నాయని, వీఆర్ఓ, ఆర్ఐ, డీటీలు డిజిటల్ కీ ద్వారా వెబ్ లైన్లో మారుస్తున్నారన్న ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో డీ పట్టాలు మంజూరు చేసిన వారి వివరాలను సేకరిస్తున్నామని, పేర్లు మార్చడానికి మరెవరు లేరని కలెక్టర్ ప్రశ్నిస్తూ టైటిల్ డిక్లరేట్ అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు.
పది మందికి ఆ ముగ్గురికి ఇయ్యలే, ఇప్పుడు ఇచ్చినారు.
Daily social welfare.
Paddy.
R D O Nandyal ఎందుకు డిస్కనెక్ట్ అయిపోతారు? ఎందుకు వస్తుంది నెట్వర్క్ ఇష్యూ? నంద్యాలలో ఇక్కడ రాదు, ఆ ఆఫీస్ పక్కనే ఉంది. ఎందుకు వస్తుంది నెట్వర్క్ ఇష్యూ?
నమస్తే మేడం, ఆర్డీఓ నంద్యాల.
ఎందుకు డిస్కనెక్ట్ అవుతూ ఉన్నారు ఆర్డీఓ గారు?
లేదు మేడం, సిగ్నల్ కట్ అయింది మేడం, ట్రై చేశాను.
ఆ, ఇప్పుడు ఎక్కడ Sirivella mandal Govindapalli social welfare residential school, దానికి ఫైవ్ ఏకర్స్ ఆల్రెడీ ల్యాండ్ తహసీల్దార్ చూశారు. ప్రపోజల్ మీ దగ్గరకు వచ్చిందంట. ల్యాండ్ ఇప్పుడు అడ్వాన్స్ పొజిషన్ ఇచ్చి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అది స్కూల్ రన్ అయ్యేటట్టు వాళ్ళు.